సినిమాలలో industry hit thousands hundreds crores సాధించేది తెలుగువారే అని ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. అందుకే హిందీ వారు కానీ తమిళియన్స్ కానీ మన ఫీల్డ్లో కూడా ఇండస్ట్రీ హిట్ సాధించాలని దిక్కు తోచక తెలుగువారిపై పడి తెలుగు హీరోలను వారి సినిమాల్లో వాళ్ళు వాడుకుంటున్నారు. ఈ విషయం అందరికీ తెలుసు. రజనీకాంత్ సినిమాలు ఇంతకుముందు ఎన్నో వచ్చాయి, కానీ ఏ సినిమాకు ఇంత రేటు పలకలేదు. హృతిక్ రోషన్ సినిమాలు ఎన్నో వచ్చాయి, కానీ ఏ సినిమాకు ఇంత రేటు పలకలేదు. జస్ట్ నాగార్జున మూలాన భారతదేశంలోని కూలీకి ఒక గొప్ప పేరు వచ్చింది. కోర్స్ డైరెక్టర్ లోకేష్ కూడా చాలా మంచి డైరెక్టరు. రజనీకాంత్ రజనీకాంత్, ఆయన మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. కానీ అటు హృతిక్ రోషన్ చెప్పుకోదగ్గ ఓహో ఆహో హీరో కాదు. అయినా కూడా తాను భారతదేశం అంతా తన పేరు ప్రఖ్యాతులు రావాలంటే తెలుగు వారు ఎవరైనా ఉండాలని జూనియర్ ఎన్టీఆర్ను వార్ 2లో వాళ్ళు నటింపజేశారు. ఈ ఇద్దరు అంటే నాగార్జున, జూనియర్ ఎన్టీఆర్ పేర్లు వాడుకొని వారు ఏదో సాధించాలని తపన. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీరు గర్వంగా ఫీల్ కండి తెలుగువారు. భారతదేశంలో ఆగస్టు 14వ తేదీ భారతదేశంలో ఏ స్క్రీన్లో చూసినా తెలుగువాడు ఉంటాడు. రెండు ఏ సినిమా ఇండస్ట్రీ హిట్ వచ్చినా కూడా తెలుగువాడి ఆ యొక్క క్రెడిట్ తెలుగువాడికి పోతుంది. ఆ విషయం అందరికీ తెలుసు. అదే కానీ ఈ ఇద్దరి మీద పోటీ అని మీరు అనుకోవడం అది మీ అవివేకం. ఎన్టీఆర్ నాగార్జున మధ్య పోటీని వారిద్దరి ఎంతో నా అబ్బాయి బాబాయ్ అంత సంబంధం, వాళ్ళకి వారు ఎంతో ప్రేమగా ఉంటారు. ఆ హరికృష్ణ గారు అన్నయ్య అని ప్రేమగా పిలుస్తారు. అలాంటిది ఈ వీళ్ళు ఆడుతున్న నాటకంలో వీళ్ళు పావులుగా మారకూడదు. ప్రతి తెలుగువాడు గర్వంగా ఫీల్ కావాలి. ఎందుకంటే రెండు సినిమాలు తెలుగు సినిమాలు కావండి. వార్ 2 డైరెక్టర్ అయన్, ఆ తర్వాత వాళ్ళు ఆదిత్య చోప్రా దానికి ప్రొడ్యూసర్, మ్యూజిక్ వచ్చి ప్రియతమ్. అదే రకంగా కూలీకి ఇది సన్ పిక్చర్స్ కళానిధి మారన్, మ్యూజిక్ అనిరుద్ధ్. ఇంకా దాంట్లో అదిగా సౌబిన్ ఉన్నాడు, ఉపేంద్ర ఉన్నాడు, సత్యరాజ్ ఉన్నాడు, అమీర్ ఖాన్ ఉన్నాడు. కానీ అది మన తెలుగు సినిమా కాదు. అదే రకంగా వార్ 2 కూడా తెలుగు సినిమా కాదు. తెలుగు సినిమా కానప్పుడు తెలుగు హీరోలను వాడుకున్నప్పుడు దాన్ని మనం గర్వంగా ఫీల్ అయ్యి ఆ వచ్చే ప్రతి రూపాయి కూడా తెలుగువాడి మూలాన వచ్చిందనేటువంటి ప్రచారం మనం చేసుకోవాలి. రేపు ఆంధ్రాలో రెండు ఒకేసారి రిలీజ్ అవుతాను. నాగార్జున సినిమా చూడు, నేను జూనియర్ ఎన్టీఆర్ సినిమా చూస్తాను ఒకరు పోటీ పడాల్సిన అవసరం లేదు. మన సినిమాలు మన హీరోను వాళ్ళు వాడుకున్నారు, సరే పర్వాలేదు, మన వాళ్ళకు మనం ఒకరికొకటి ఒకరి గౌరవం ఇచ్చుకుందాం. నాగార్జున అంటే అంత ఇష్టపడ్డాడంట లోకేష్, ఆయనే చెప్పాడు 7 సార్లు పోయి రిక్వెస్ట్ చేసుకున్నా. ఆయన ఈజీగా నాగార్జున డేట్స్ ఇవ్వడండి, చాలామంది అంటున్నారు సైడ్ రోల్ ఇచ్చాడు ఇట్లా అని. ఇప్పుడు తెలుస్తున్నది 7 సార్లు రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత కానీ అతను డేట్స్ ఇవ్వలేదు. ఆ కథలో మూల కారణం, మూల ఇది పాయింట్ నాగార్జున మీదే నడుస్తుంది. కాబట్టి నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, దయచేసి మీరు వారిద్దరి పట్ల ఇంతకుముందు ఒకసారి నాన్నకు ప్రేమతో కానీ లేక సోగ్గాడి చిన్నాయన వారిద్దరి మధ్య పోటీ జరిగినా కూడా ఎప్పుడే కానీ వారిద్దరి మధ్య పోటీని భావించలేదు. ఏ పర్వాలేదు నాన్నకు ప్రేమతో కూడా బాగుంది, ఆ తర్వాత సోగ్గాడి చిన్నాయన కూడా బాగుంది అని అన్నారే కానీ వాళ్ళిద్దరు పోటీ అనలేదు. వారి యొక్క నటనలో ఇద్దరు బ్రహ్మాండమైన నటులు, బ్రహ్మాండమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, బ్రహ్మాండమైన కలెక్షన్స్ కొల్లగొట్టిన వారే. కాబట్టి మన తెలుగు వారందరూ గర్వంగా ఫీల్ అయ్యి అటు వార్ హిట్ అయినా కూడా తెలుగువారిది హిట్, కూలీ హిట్ అయినా కూడా తెలుగువారి మూలాన్ని హిట్ అయ్యింది అనే ప్రచారం కానివ్వండి, నిజం జరగబోయేది అదే. ఏ సినిమా హిట్ అయినా కూడా because of Nagarjuna, because of junior NTR అంటారే కానీ ఓన్లీ రజనీకాంత్ మూలాన ఎంత వచ్చింది, ఓన్లీ రితిక్ రోషన్ మూలాన ఎంత వచ్చింది అనే ప్రచారం ఎక్కడా జరగదు. కాబట్టి దాన్ని మనం కూడా క్యాష్ చేసుకుని మన తెలుగువాడు కాలు పెడితే చాలు కుబేరా ఏమైందో అందరికీ తెలుసు. ఈ రకంగా ప్రచారం చేసుకు అందరికీ మన తెలుగుదనాన్ని గొప్పగా చెప్పుకుంటూ తెలుగు హీరోలు, తెలుగు నటుల యొక్క స్థాయి భారతదేశంలో ఏ మేరకు ఉంది తెలియజేసి అందరూ సుఖంగా దీన్ని ఒక గొప్ప సినిమాలుగా మార్చి రెండూ ఒకవేళ ఇండస్ట్రీ హిట్ అయితే చాలా గొప్ప విషయం. అబ్బా తెలుగువాడు కాలు పెడితే చాలు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. మీ అభిమానులు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి మీరు తొందరపడి ఎవరో ఒకరిని విమర్శించకుండా మంచిగా తెలుగుదనాన్ని కాపాడుకొని తెలుగు స్టార్డమ్ను కొనసాగించండి.